అభివృద్ధి చూడబుద్ధిగాక కొంతమంది చిల్లర చేష్టలతో మాట్లాడుతున్నారని నిర్మల్ జిల్లా Basara మండల బీజేపీ నాయకులు అన్నారు. MLA రామారావు పటేల్ చేసిన అభివృద్ధి పనులను ఈ సందర్భంగా తెలిపారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అభివృద్ధితో పాటు ప్రజల ఆశయాలను ముందుకు తీసుకెళ్తారు రామారావు పటేల్, అంతేకాని చిల్లర చేష్టలకు వేషాలకు ఎవరూ భయపడే ప్రసక్తే లేదన్నారు. రామారావు పటేల్ Basara ట్రిపుల్ IT, అమ్మవారి దేవస్థానం ట్రిపుల్ ఐటీలో నాణ్యమైన విద్యను అందిస్తున్నారని పేర్కొన్నారు.
ఆశాజ్యోతి రామారావు పటేల్ గారు ఎనిమిది గత గెలిచి ఎనిమిది ఎనిమిది నెలలైంది. మరి ముఖ్యంగా నియోజకవర్గం గత పది సంవత్సరాల సంధి అభివృద్ధికి నోచుకోకుండా కుంటుపడింది. దాన్ని గాడిలో పెట్టడానికి రామారావు పటేల్ గారు రాత్రింబవళ్ళు ప్రభుత్వంతో కొట్లాడి నియోజకవర్గంలో ట్రిపుల్ IT ఉంది, ఇక్కడ దక్షిణ భారతదేశంలో పుణ్యక్షేత్రం అంటే Basara అమ్మవారు ఉంది. ఈ రెండు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీలో ప్రస్తావన తేవడం జరిగింది. అమ్మవారి కోసం ఏదైతే గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సాక్షాత్తు అసెంబ్లీలో యాభై కోట్లు కేటాయిస్తానని చెప్పి మరి ఇప్పటి వరకు రూపాయి ఇవ్వకుండా మరి వెంటనే ఆ యాభై కోట్ల నిధులు రిటర్న్ తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ట్రిపుల్ ఐటీలో జరుగుతున్నటువంటి పిల్లలకు నాణ్యమైన విద్య అందించాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి Basara అమ్మవారికి అభివృద్ధి పరచాలని నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో మరి అభివృద్ధి బాటలో పడుస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు తన గెలిచి ఎనిమిది నెలల్లో నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే కాకుండా కొన్ని కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి సంక్షేమంలో ముధోల్ నియోజకవర్గం అభివృద్ధి జరపడం జరిగింది. అదే కాకుండా నియోజకవర్గానికి తన సొంత మేనిఫెస్టో పెట్టుకున్నారు. నీళ్లు, నిధులు, నియామకాలు అప్పుడంటే ఇరిగేషన్ అనే మంచి నినాదంతో ఈరోజు ముధోల్ నియోజకవర్గ రామారావు పటేల్ పోతుండు. దానిలో భాగంగా Basara త్రిబుల్ ఐటీలో మొదటి అసెంబ్లీలో చెప్పిండు, Basara త్రిబుల్ ఐటీలో విద్య సరిగ్గా లేదు, బడ్జెట్ లేదు, విద్యపై ఫోకస్ చేయండి, రెగ్యులర్ వీసీ నియమించండి ప్రతి అసెంబ్లీ సమావేశంలో చెప్పడం జరిగింది. అదే కాకుండా పదిహేను వందల మందికి ఒక మెస్ ఏర్పాటు చేయాలి, ముప్పై మూడు వేల మందికి మెస్ అంటే సరిపోకొచ్చింది, నాణ్యమైన భోజనం పెడతలేరని విద్యా వ్యవస్థపై అలాగా చెప్పడం జరిగింది. అలా అలా కాకుండా ఈరోజు ఇరిగేషన్ మీద ఏ ఎవరు అయినా ఇరిగేషన్ మీద అయినా డబ్బులు శాంక్షన్ చేస్తుండు, నీళ్లు నీళ్లు పుష్కలంగా అందజేస్తుండు నియోజకవర్గంలో. ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వంతో కొట్లాడి ఈరోజు నియోజకవర్గం నిధులు తీసుకొచ్చి రైతాంగానికి ఆసరా అవుతుంది.